హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఇవాళ నేను ఫ్రూట్ కస్టర్డ్ చేశాను, ఫ్రూట్ సలాడ్ చేశాను. చాలా అంటే చాలా యమ్మీగా వచ్చింది. ఆ ప్రాసెస్ ఎలా చేయాలో చెప్తాను, వచ్చేయండి. ప్రతి నెల నాకు ఒక త్రీ లీటర్స్ పాలు వస్తాయి, అలాగే గుడ్లు వస్తాయి. ఎందుకంటే మా బాబుకి త్రీ ఇయర్స్ అంగన్వాడీలో ఇస్తారు. ఆ పాల ప్యాకెట్లు నేను ప్రతి నెల స్వీట్లు చేస్తూ ఉంటాను అనమాట. అలాగే ఇవాళ ఫ్రూట్ కస్టర్డ్ చేస్తున్నాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో పాలు పోసుకుని వేడి చేసుకోవాలన్నమాట. అంటే మరిగేలాగా వేడి చేసుకోవాలి. పాలు మరిగిన తర్వాత కొన్ని పాలు పక్కకు పెట్టుకొని దాంట్లో కస్టర్డ్ పౌడర్, ఇది కస్టర్డ్ పౌడర్ తీసుకున్నా, వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఆ వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నా. నేను కాచిన పాలను ఒక గ్లాస్లో తీసుకుని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకుని మనం పక్కకు పెట్టుకున్నాం కదా పాలు, ఆ పాలతోటి బాగా లమ్స్ లేకుండా, అంటే ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుని కస్టర్డ్ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. మిక్స్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని మనం పాలల్లో వేసేసుకుని ఎటువంటి ఉండలు కట్టకుండా బాగా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలా తిప్పుతూ ఉంటే ఉండ కట్టకుండా మంచిగా అవుతుంది. మనం తిప్పడం మానేస్తే కనుక కింద మాడిపోతూ ఉంటుంది అనమాట. తర్వాత దీంట్లో నేను ఒక టూ కప్స్ షుగర్ వేసుకున్నాను. టూ కప్స్ అంటే పెద్ద కప్స్ కాదు, చిన్న కప్స్ తోటే షుగర్ వేసుకున్నాను అనమాట. అంటే మీ స్వీట్నెస్కి సరిపడినంత. తర్వాత దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. అంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఫ్రూట్ కస్టర్డ్ ఫ్లేవర్ ఇలాచీ పౌడర్ వేసుకుంటే. ఇంకా వేసుకుని దగ్గర పడేంత వరకు కూడా సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా మనం తిప్పుతూ ఉండాలి. లేకపోతే అడుగంటేస్తుంది, మాడిన స్మెల్ వస్తుంది. మాడిన స్మెల్ వస్తే అస్సలు తినలేం. తర్వాత దగ్గరికి అయిపోయిన తర్వాత, అంటే థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఈ అంటే గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. అంటే కంప్లీట్గా ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చేసేంత వరకు కూడా చల్లారనిచ్చేయాలి. ఇక్కడ చల్లారిపోయిన తర్వాత నేను దీంట్లో ఫ్రూట్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. ఫ్రూట్స్కి వచ్చేటప్పటికి మీకు ఏమి అవైలబుల్గా అంటే అన్నీ వేసుకోవచ్చు. యాపిల్ వేసుకోవచ్చు, బనానా అన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ యాపిల్ వేస్తున్నా, బనానా వేస్తున్నాను, అలాగే ప్రమోగ్రనేట్ దానిమ్మ గింజలు వేస్తున్నాను. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్, కొంచెం బాదం చిన్న ముక్కలుగా చేశాను, జీడిపప్పును కూడా చిన్న ముక్కలుగా చేసి అవి కూడా వేసాను. బాగుంటుంది టేస్ట్ కస్టర్డ్లో. అన్ని ఫ్రూట్స్ వేసుకోవచ్చు మనకి అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్. నేను ఇవి మూడు వేసుకున్నాను ఫ్రూట్స్, సరిపోతుంది, ఎక్కువ వద్దు ఫ్రూట్స్ అని నేను ఇవి మూడు వేసుకున్నాను. ఫ్రూట్స్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రీజ్లో పెట్టుకొని తింటే యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. చేయండి.